అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఐటమ్ వచ్చి రియల్ ముత్యాల హారాలండి ఇవి. ఇది 4 mm సైజ్ పోల్స్ ఉన్నాయి. లెంత్ అయితే 21 ఇంచెస్ లెంత్ అయితే ఉంది. అలాగే లాకెట్ మధ్యలో అయితే ఈ పాలీలు అని అంటారు వీటిని. మధ్యలో అయితే ఒక 6, ఒక చైన్కి వచ్చి 6 అయితే ఉన్నాయి. లాకెట్లు అయితే రెండు రెండు డిఫరెంట్ వెరైటీస్ అండి. ఇదైతే మల్టీ కలర్ ఉంది, ఇది కూడా మల్టీ కలర్ అండి. చైన్ వచ్చేసి 3500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. రియల్ ముత్యాలతో హారం అండి ఇది. 4 mm సైజ్ పోల్స్ ఉన్నాయి ఇక్కడ. 4 into 5 mm size అండి ఇది. 21 ఇంచెస్ లెంత్ ఉంది. వెనకాల అయితే తాడు వచ్చిందండి దీనికి. లేదు మీకు ఇంత లెంత్ అవసరం లేదనుకుంటే వెనకాల హుక్ పెట్టేసుకోవచ్చు డైరెక్ట్. ముత్యాలు అయితే రియల్ పోల్స్ అండి ఇవి, ఒరిజినల్ ఇవి. 3 లైన్స్ ఈ పెండెంట్కి అయితే కరెక్ట్గా సూటబుల్ అయింది ఇది. ఇక్కడ మధ్యలో వేసిన పాలీల డిజైన్ అయితే ఈ చైన్ ఈ విధంగా ఉన్నాయండి. ఇంకో చైన్ ఇంకోలా ఉన్నాయి. దీని డిజైన్ వచ్చేసి ఇదే అండి. దీని ప్రైస్ వచ్చి 3500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో వచ్చిన పాలీలు వచ్చి రౌండ్ సర్కిల్ టైప్ వచ్చినాయండి, ఫ్లవర్లా ఉన్నాయి ఇవి. 6 అయితే ఉన్నాయండి ఇందులో. దీని ప్రైస్ వచ్చి 3500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ ముత్యాలు అయితే ఒరిజినల్ అండి ఇది, లైఫ్ గ్యారంటీ ఉంటాయి ముత్యాలకి. అలాగే ఇది వచ్చేసి ఈ స్వరాజ్కి పోల్స్ 3 mm సైజులో హారం అండి ఇది. ఇది కూడా 4 mm అండి, 3 mm కాదు. ఇది వచ్చేసి మ్యాట్ ఫినిషింగ్ ఉన్న గణపతి లాగా యూజ్ చేసాం ఇక్కడ. దీని లెంత్ వచ్చి 20 ఇంచెస్ లెంత్ ఉంది. బ్యాక్ సైడ్ అయితే హుక్ are మీకు తాడు కావాలంటే తాడు పెట్టచ్చు. దీనికైతే మేము హుక్ పెట్టాం. మీకు లెంత్ ఎక్కువ కావాలనుకుంటే కనుక తాడు పెట్టుకోవచ్చు అండి. మ్యాట్ ఫినిషింగ్లో ఉన్న రూబీ స్టోన్స్తో ఉన్న ఈ గణపతి లాగటండి ఇది. ఇదైతే లైట్ గోల్డ్ కలర్ స్వరోవ్స్కి పర్ల్స్ ఇవి. దీని ప్రైస్ వచ్చి 2500 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. లాకెట్ మోడల్ అయితే చాలా బాగుంటుందండి ఇది. నెక్స్ట్ వచ్చి ఈ ముత్యాల డాలర్స్ కూడా మంచి లుక్ అయితే ఉంటాయి.
నెక్స్ట్ వచ్చి పోటా స్టోన్స్ ఉన్న నెక్లెస్ అండి. హారం ఇది లాంగ్ వస్తుంది. ఓన్లీ సింగిల్ స్టోన్ ఉంది. ఇది రియల్ పోటా స్టోన్ అండి ఇది. అలాగే వీటి ఇయర్ రింగ్స్ కూడా సేమ్ డాలర్ టైప్లో ఉంటుంది. ఇక్కడ యూజ్ చేసిన స్టోన్స్ ఇది రియల్ రూబీ పోటా స్టోన్స్ అండి ఇవి. కింద యూజ్ చేసిన బీడ్స్ కూడా ఆనక్స్ బీడ్స్ వస్తాయండి. ఇది లాంగ్ లెంత్ వస్తుంది. ఇయర్ రింగ్స్ అయితే పెద్దగా ఉన్నాయి. ఇయర్ రింగ్స్ వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ ఉందండి. దీని ప్రైస్ వచ్చి 2000 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ స్టోన్స్ అన్ని కూడా రియల్ రూబీ పోటా స్టోన్ అండి. నేను చూపించిన ప్రోడక్ట్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ చెప్తాను. నాకు అవైలబుల్ ఉంటే కనుక గూగుల్ పే కానీ ఫోన్పే కానీ చేయాలండి. మా షాప్ వచ్చి Kakinada, opposite Indian Bank, main road, Kakinada అండి. లోకల్గా మా ఛానల్ చూస్తే తప్పకుండా మా షాప్కి విజిట్ చేయండి. Thank you అండి.